శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఘనంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు. అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో విద్యుత్ శాఖ పీలేరు డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖర్ రెడ్డి జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించారు. పీలేరు డివిజన్లోని పలు పాఠశాలల నుంచి రెండు వందల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. వీరికి ఇంధన పొదుపుపై క్విజ్, ఉపన్యాసం, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఇంధన పొదుపు, సూర్యఘర్ తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో executive engineer D P E Damodar, D E E Ameer Basha, ఎంఈఓలు సురేష్ కుమార్, నాగార్జున, వాల్మీకిపురం MPDO Manohar Raju, ఎంజేపీఏ పాఠశాల ప్రిన్సిపాల్ సోమశేఖర్, పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాసులు, ఏఈలు ముజీబుర్ రెహమాన్, ఖాదర్ ఇలాహి, రామమూర్తి, రాజశేఖర్, వరప్రసాద్, జేఈలు అరుణ్, గోవర్ధన్, జాకిర్ హుస్సేన్, అరుణ్, లైన్ ఎలక్ట్రికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పర్టిక్యులర్ మూమెంట్లో ఆ పర్టిక్యులర్ మూమెంట్లో వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాడినరీగా పెర్ఫామ్ చేసిన దానివల్ల లేదా ఆ టైంలో వాళ్ళకి ఒక క్వశ్చన్ ఎక్స్ట్రా వచ్చిన దానివల్ల ఏదన్నా వాళ్ళకి అట్లా అయింటారు. కానీ you are no way inferior to them. మీరు ఏ విధంగా కూడా వాళ్ళకన్నా తక్కువ కాదు. అది ఒకటి మైండ్లో పెట్టుకోండి. మీరు ఆల్రెడీ మీ స్కూల్ టాపర్స్. ఇంకా డివిజన్ టాపర్ అవ్వడమా లేదనేది లక్ మీద డిపెండ్ అవుతుంది. ఆ మూమెంట్లో మీరు ఎలా రెస్పాండ్ అవుతారో దాని మీద డిపెండ్ అవుతుంది. దాని మీద ఏం డిప్రెషన్ అవ్వాల్సిన అవసరం లేదు. Number of opportunities will be coming in the future. ఇలాంటి ఈవెంట్స్ చాలా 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 జరుగుతూ ఉంటాయి. ఓన్లీ ఏంటంటే మీకు ఈరోజు మీరు ముందరికి వచ్చారు కదా, అలాగా ముందుకు వెళ్ళాలి మనం. ఏదైనా ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నామంటే అది విజయమో ఏదో, అంటే సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా అనేది కాదు, పార్టిసిపేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. మీరందరూ ధైర్యంగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చినందుకు once again I'm congratulating you. Thank you all the teachers and M P D Os and M E Os for sending all these people. Special thanks to them. And specially specially night మేము వచ్చినప్పటికి చాలా లేట్ అయింది ఇక్కడికి ఈ బిల్డింగ్ సెలెక్షన్ కోసం అని చెప్పి. ఒక మంచి బిల్డింగ్, ఒక మంచి అంబియన్స్, మీకు ఒక మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఎలా ఉంటుందో మీకు తెలియాలన్న ఉద్దేశంతో సార్ని, ప్రిన్సిపాల్ గారిని రిక్వెస్ట్, రెస్పెక్టెడ్ ప్రిన్సిపాల్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఫెసిలిటీ ఇచ్చారు మనకు. ఇక్కడ మనం అందరు కూర్చొని ఇక్కడ ఆ, ఈ ఈ ఈవెంట్ని కండక్ట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు స్పెషల్గా ప్రిన్సిపాల్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను చంద్రశేఖర్ రెడ్డి, పీలేరు డివిజన్ ఏపీఎస్పీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కలికిరి నందు పీలేరు డివిజన్ పరిధిలో ఉన్న ప్రభుత్వ మరియు జిల్లా పరిషత్ విద్యార్థిని విద్యార్థులకు.
ఇంధన పొదుపు మరియు సాంప్రదాయేతర ఇంధన వనరులకు సంబంధించి essay writing, elocution competition and quiz కాంపిటీషన్లను conduct చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో సుమారు నలభై స్కూళ్ళ నుంచి నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అందులో విజేతలుగా నిలిచినటువంటి విద్యార్థుల్ని జిల్లా స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. జిల్లా స్థాయి పోటీల్లో నెగ్గిన విద్యార్థిని విద్యార్థులకు గౌరవ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సెలక్షన్ చేసి డిస్కామ్ లెవెల్ విజేతల్ని నిర్ణయించడం జరుగుతుంది. వాళ్ళకి ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి స్టార్ట్ అవబోయేటటువంటి వారోత్సవాల్లో వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో పిల్లలు ఉత్- ఉత్సాహవంతంగా పాల్గొని వాళ్ళ యొక్క సృజనాత్మకతను, సబ్జెక్ట్ మీద ఉన్న నాలెడ్జ్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రాం. ఈనాటి ఈ కార్యక్రమంలో త్రీ ఈవెంట్స్ కండక్ట్ చేశాము. ఈచ్ ఈవెంట్లో విజేతల పేర్లని ప్రకటించడం జరుగుతుంది. ఎలక్యూషన్ కాంపిటీషన్లో first prize P Supriya, Mahatma Jyotirao Phule girls high school, Kalikiri ని కైవసం చేసుకోవడం జరిగింది. Second place A Nandakishore, Z P H S school, Chintaparthi, Valmikipuram మండలం కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే క్విజ్ కాంపిటీషన్లో first prize C Sai Kumar and S Sonu, government high school, Reddivaripalli, Kalikiri మండలం. అలాగే second prize goes to T Santosh and A Nagamohan Reddy, A P R school boys, Gyarampalli, K V Palli మండలం. అలాగే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో first prize S Gurucharan, government high school, Piler. Second prize S Shanu, A P R M G school, Vayalpadu, Valmikipuram. ఈ త్రీ కాంపిటీషన్స్ లో విన్నర్స్ గా సెలెక్ట్ అయిన అందరు విద్యార్థులకి శుభాభినందనలు. అలాగే పార్టిసిపేట్ చేస్తున్న విద్యార్థిని విద్యార్థులందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళు కూడా చాలా బాగా ప్రజెంట్ చేశారు వాళ్ళ స్కిల్స్ ని. వీళ్ళని విజేతలుగా నిర్ణయించడం జరిగింది. వీళ్ళు జిల్లా స్థాయి పోటీలకి పాల్గొనడం జరుగుతుంది. Thank you.